నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. చలికాలపు తాకిడిని తట్టుకునే నాణ్యమైన ఉన్ని వస్త్రాలను టిబెటియన్ చిరు వ్యాపారులు అందించడం అభినందనీయమని కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ మాంకాలి స్వామి అన్నారు. గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద ఏర్పాటైన టిబెటియన్ రెఫ్యూజీ స్వెటర్ మార్కెట్ను సీనియర్ జర్నలిస్ట్ దయానంద్ గాంధీతో కలిసి ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యతతో కూడిన ఉన్ని వస్త్రాలను రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు సరసమైన ధరలకు అందించాలని సూచించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి, market లీడర్ కందీన్, కాంపల్లి సతీష్, సోమయ్య తదితరులున్నారు.
కార్యక్రమంలోకి అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి పరోక్షకర్త. ఈరోజు ప్రణాళికాబద్ధంగా ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది అంటే దానికి కారణం ఒక వ్యక్తి, ఈ ప్రాంతంలో కష్టాల్లో నుండి ఆవిర్భవించినటువంటి నాయకుడు మా మాంకాళి స్వామికి. అలాగే ఈ ప్రాంతంలో సీనియర్ నేత, అసలు ఇక్కడ విద్యార్థి దశ నుండి ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం, పరిపాలన కోసం విశేష కృషి చేస్తున్నటువంటి మా లింగస్వామి గారికి అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు Tibetan స్వెట్టర్ మార్కెట్ అనేది గోదావరిఖనిలో గత 30 సంవత్సరాలుగా ఏర్పాటు అవుతున్నది. మరి వీళ్ళు ఏంటంటే ఒక సరసమైన ధరలకు నాణ్యతతో కూడినటువంటి స్వెట్టర్లను చలికాలంలో చలిని తట్టుకోవడం కోసం అవసరమైనటువంటి వస్తువులను ఇక్కడ అమ్మడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు కందిన్ నాయకత్వం నేతృత్వంలో ఈ ఏడాది మరి ఒక మార్కెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, అధికారుల సహకారంతో ఒక మంచి ఏరియాలో, మంచి సెంటర్లో ఈ మార్కెట్ ఏర్పాటు కావడం చాలా గొప్ప విషయం. మరి అందరూ ఈ వీళ్ళు ఇచ్చేటువంటి సేవలను, ఈ మార్కెట్ సేవలను అందుకోవాల్సిందిగా కోరుతూ మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాంకాళ స్వామి గారిని మాట్లాడవలసిందిగా.
కార్యక్రమ అతిథులు సోదరులు గౌరవ దయానంద్ గాంధీ గారికి, అలాగే గౌరవ అన్నగారు కాల్వ లింగస్వామన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న టిబేటియన్స్ మా సోమయ్య మిత్రులందరికీ కూడా టిబేటియన్స్ పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చలికాలం వచ్చేసరికి ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం టిబేటియన్స్ ఎప్పటి నుంచో కూడా ఇక్కడ షాపులు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకు ప్రజలకు అందించాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం వస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు చౌరస్తాలో కొత్తగా స్వెటర్లు వేసి ఆ ప్రాంతం అంతా ఇబ్బందికరంగా ఉండడంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిని వీరందరూ వచ్చి సంప్రదించడంతో వీళ్ళకు ఒక మంచి స్థలం కావాలి, వచ్చే పబ్లిక్ కూడా పార్కింగ్ ఉండాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చూడండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వడంతో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని జీఎం గారితో మాట్లాడించేసి ఈ ప్రాంతం అయితే అటు ఎన్టీపీసీ కానీ, 18 లైన్ కాలనీ కానీ, గోదావరిఖని ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉంటది. అలాగే రోడ్డుకు చాలా దూరంలో కూడా విశాలంగా ఉన్న ప్రదేశం అని చెప్పేసి ఆలోచన చేసి వీరందరికీ కూడా కేవలం తక్కువ రెంట్కే ఈ స్థలాన్ని కూడా మున్సిపల్ సింగరేణి అధికారులతో మాట్లాడి ఇప్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ స్వెటర్స్ చలికాలం కూడా దాదాపుగా వారం రోజుల నుంచి చలికాలం కూడా ప్రారంభమైంది. దానిలో భాగంగా ఈరోజు ఇంత అద్భుతంగా మంచిగా అలంకరణ చేసేసి ఇక్కడ షాప్స్ ఏర్పాటు చేసిన వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ప్రజలు, ఎందుకంటే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతా ఉన్నది. ఆ పెరిగిన జనాభాకు అనుకూలంగా వారందరికీ కూడా తక్కువ ధరలకు వచ్చే విధంగా వీరొక మంచి ఉన్నికి సంబంధించి నేపాల్ నుంచి అక్కడిక్కడ నుంచి తీసుకొచ్చేసి వీళ్ళందరూ కూడా ఈ స్వెటర్స్ అమ్మకాలు ప్రారంభిస్తారు. వీళ్ళందరికీ కూడా షాప్స్ మంచిగా నడిచి అధికంగా మంచిగా లాభాలు వచ్చి వీళ్ళందరూ కూడా 3 నెలల తర్వాత మళ్ళీ మంచి లాభాలతోటి ఈ ప్రాంతం నుంచి వెళ్లే విధంగా ఆ దలైలామా గాని ఈ ప్రాంతంలో ఉన్న దేవుళ్ళు కానీ ప్రజలందరూ కూడా వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా సోదరులు గౌరవనీయులు గాంధీ సార్ గారు ఎప్పటికప్పుడు కూడా వీరందరికీ కూడా మంచి సూచనలు సలహాలు ఇస్తూ వీరందరితోటి దాదాపుగా 30 సంవత్సరాల నుంచి వీరందరితోటి అనుబంధం పెనవేసుకున్నది. వీరెప్పుడు కూడా సార్కు దగ్గరగా ఉంటూ వారితోటి మంచి సమాలోచనలు చేస్తూ ఎట్లా పబ్లిక్ సర్వీస్ చేస్తే బాగుంటుంది అనేది వారితోటి ఆలోచన చేస్తున్నందుకు వారికి కూడా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసే విధంగా ఎప్పుడు కూడా సార్ కూడా నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఇంత మంచి వీళ్ళకి ఇంత మంచి స్థలాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా
शुरू करना। Godavari MLA sir and जो ऑफिस का काम करने वाला म्यूनसिपालिटी सिंगरानी, फिर सर, सबने हम लोग का टिबेटन का हमेशा मदद करते हैं। हम लोग इधर आके हमारा 40 साल इतना हो गया, कभी भी हम लोग का तंग, कुछ भी तंग ऐसा नहीं हुआ है। सबने हमको मदद करते हैं, दुकान के लिए, परमिशन के लिए सबने मदद कर रहे हैं, thank you बोल रहे हैं। फिर ये पेपर का सर भी हम लोग हर साल आते हैं सर। फिर सर ने भी हम लोग का बहुत मदद किया है। सर का नाम सर मालूम नहीं हुआ, सबने हमको बहुत मदद किया, thank you बोलते हैं। गोदावरी सबको thank you बोलने का, टिबेटन मार्केट से thank you बोलने का है सर।
మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.